నా హస్బెండ్ ప్రపంచంలో కల్లా బెస్ట్ హస్బెండ్. ఎందుకో తెలుసా? ఈయన నాకు ప్రతి విషయంలో ఫ్రీడమ్ ఇచ్చాడు. బాసనలు తోమడంలో, బట్టలు ఉతకడంలో, వంట చేయడంలో. ఈయనకు నేనంటే ఎంత కేరింగ్ అంటే నేను ఎక్కడ టెన్షన్ పడతానని ఏ విషయం నాతో షేర్ చేసుకోడు. అన్ని వీళ్ళ ఫ్రెండ్స్ తోటే షేర్ చేసుకుంటాడు. నేను రోజంతా పనిచేసి అలసిపోతానా, నన్ను ఇంటికి వచ్చి ఏం డిస్టర్బ్ చేయడు.
ఏం బ్యాటింగ్!
ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తింటాడు, ఫోన్ చూస్తాడు, పడుకుంటాడు, లేచి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
తెలియకుండానే ఫోర్లు సిక్స్.
నాతో ఒక్క మాట కూడా మాట్లాడాడు. నా బంగారు కొండ. ఈయనకు నా హెల్త్ గురించి ఎంత కేరింగ్ అంటే నన్ను ఏ రోజు ఈయన డిన్నర్ కి తీసుకెళ్ళలేడు, లంచ్ కి తీసుకెళ్ళలేడు, కనీసం బయట నుంచి ఫుడ్ పార్సల్ తీసుకొచ్చి కూడా ఇంట్లో నాతో కూర్చొని తినలేడు.
తిడతానవా పొగుడుతానవా?
ఎందుకంటే నా హెల్త్ ఎక్కడ పాడైపోతుందో అని. ఈయన నాకు బట్టలు కొనడు, చెప్పులు కొనడు, ఎలాంటి మేకప్ ఐటమ్స్ కొనివ్వడు. ఎందుకంటే నేను ఈయనకి ఇలా న్యాచురల్ గా ఉండడమే ఇష్టం అంట. అందుకే నా హస్బెండ్ ఈ ప్రపంచంలో కల్లా బెస్ట్ హస్బెండ్.
రేంజ్లో ఆడుతున్నావు.